హైదరాబాద్కి వచ్చిండ్రంటే ఇరానీ చాయ్ తాగాలే, బిర్యానీ గుమ్మాలే అనిపిస్తుంది. ఇక పట్నమైనా జిల్లాలనైనా మాపటిలి అట్లా బయటికి పోతే తప్పకుండా మిర్చీలు, గారెల బండి కాడనో, పానీపూరి బండి కాడనో, సమోసాలుండే స్వీట్ హౌస్ కాడనో ఆగుతారు పక్కా. బుడ్డ పోరలు అక్కలైతే శానా మటుకు పానీపూరి కాయిషేస్తారు. అయితే కొన్ని జాగల్లా నేతి ఇడ్లీలు, నేతి పూరీలు ఫేమస్. అట్లనే గివ్వి కూడా.
అగరో పూరీని చట్నీలో ముంచిండు. మీదుంగా పానీపూరి లేసే పచ్చి బఠానీ లేసి ఇన్నని ఉల్లిగడ్డలు చల్లిస్తే కుమ్ముడు కుమ్ముతుండ్రు అక్కలు అమ్మలు. ప్రేమ్ నగర్ పూరి అంటారు, అదేదో ఊరనుకునేరు. సిద్దిపేటల షానేండ్ల కాంచెల్లి ఫేమస్ ఇయ్యి. ఏ పానీపూరి బండి కాడికి పోయినా ఇదే కథ.
బాగుంటది. వీక్లీ టూ టైమ్స్ అయినా మేము రెగ్యులర్గా వచ్చి తింటామని పూరిని. లైట్ డై ఫుడ్ ఇది, ఎక్కడ దొరకదు, ఓన్లీ సిద్దిపేట.
అటు పూరి కాదు ఇటు పానీపూరి కాదు, కానీ కమ్మగుంటదట.
లైట్ హెల్దీ ఫుడ్ ఈవినింగ్ టైంలా స్నాక్స్ కొరకు ఇది బాగుంటది అని పిల్లలకైనా పార్సల్ తీసుకుపోతాము. చాలా ఇష్టం అందరికి.
అట్లాని సిద్దిపేటోళ్లే తింటారేమో అనుకునేరు. పక్క జిల్లాల నుంచే కాదు బయట దేశాల నుంచి సుతా ఆర్డర్లు వస్తాయంటే చూడుండ్రిగా ప్రేమ్ నగర్ పూరి ఎంత famous.
Australia, London, Dubai, America, Germany ప్రతి వారు కూడా మా దగ్గరకు వచ్చి ఆర్డర్ తీసుకొని మాకు ప్యాక్ చేసి పంపించమంటారు, పంపిస్తాము.
బండి కాడికొచ్చిన వాళ్ళకే కాదు శుభకార్యాలకు కావాలంటే సుతా పంపుతారట.
మేము పెళ్లిళ్లకు, శుభకార్యాలకు అన్నిటికీ ఆర్డర్ మీద చేయగలుగుతాము, పంపిస్తాము కూడా. ఎక్కడికి వెళ్ళి అడ్రస్ కూడా తెలుసుకొని మా దగ్గరికి వస్తారు.
ఇక ఇంటికి ఎవరన్నా చుట్టాలు వస్తే తప్పకుండా ఈ పూరి టేస్ట్ చేపిస్తారట. కొందరైతే పతాకం ఇవిటి కోసమే వస్తారట.
మటన్ చికెన్ ఎలాగో మీకు మాకు అలా ప్రేమ్ నగర్ పెట్టినామంటే అంత ఖుషి అవుతారు మా బంధువులు అట్లా.
ఈ పూరీలకు ఆ పేరెట్లొచ్చిందో గాని ఒక్క పారి తిన్నారంటే అవిటితోటి ప్రేమల వడుడు పక్కా అంటున్నారు తిన్నోళ్ళైతే. సిద్దిపేట మోకాన్ని ఎప్పుడన్నా పోతే ఓ పట్టు పట్టుండ్రి మరి.